కేంద్రం తాజాగా ప్రకటించిన పద్మ పురస్కారాలపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం. పురస్కారాల్లో తెలంగాణ పట్ల వివక్ష చూపారని ఆయన ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన వారికి అవార్డులు ఇవ్వలేదన్న ముఖ్యమంత్రి గద్దర్, చుక్కా రామయ్య, అందెశ్రీ, గోరటి వెంకన్న, జయధీర్ తిరుమలరావు పేర్లను పరిగణలోకి తీసుకోలేదని, ఇది 4 కోట్ల తెలంగాణ ప్రజలను అవమానించడమేనని అన్నారు. తెలంగాణకు కనీసం 5 పద్మ పురస్కారాలైనా ప్రకటించలేదని, ఈ విషయంపై ప్రధానికి లేఖ రాయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యోచిస్తున్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను ప్రకటించింది. ఏడుగురు తెలుగు వారికి పద్మ అవార్డులు వరించాయి. ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణను పద్మభూషణ్ వరించింది. సినీ రంగంలో సేవలకు గాను ఆయనకు పద్మభూషణ్ ప్రకటించారు. వైద్య రంగంలో కృషి చేసినందుకు గాను దువ్వూరు నాగేశ్వరరెడ్డిని పద్మవిభూషణ్ వరించింది. సాహిత్య రంగంలో కెఎల్ కృష్ణ, రాఘవేంద్రాచార్య పంచముఖికి, కళారంగంలో మాడుగుల నాగఫణి శర్మ, మిరియాల అప్పారావుకు, పబ్లిక్ అఫైర్స్ విభాగంలో మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ ప్రకటించింది కేంద్రం. మహారాష్ట్ర మాజీ సీఎం మనోహర్ జోషిక, జర్నలిస్ట్ సూర్యప్రకాష్కు పద్మభూషణ్, కళల రంగంలో నటి శోభనకు పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది. సినీ నటుడు అజిత్, క్రికెటర్ అశ్విన్కు కూడా పద్మ అవార్డులు దక్కాయి. పారిశ్రామిక రంగంలో ఒసాము సుజుకీకి పద్మవిభూషణ్, కర్ణాటక సినీ నటుడు అయినటువంటి అనంత్ నాగ్కు పద్మవిభూషణ్ అవార్డు వరించింది. కుముదిని రజనీకాంత్ లఖియాకు పద్మవిభూషణ్ పురస్కారం దక్కింది. ఈ ఏడాది 7 మందికి పద్మవిభూషణ్, 19 మందికి పద్మభూషణ్, 113 మందికి పద్మశ్రీ అవార్డులు దక్కాయి. పద్మ అవార్డు గ్రహీతల్లో 30 మంది మహిళలు ఉన్నారు. అంతేకాకుండా ఫారినర్, ఎన్ఆర్ఐ, పిఐఓ వీళ్ళు కూడా ఉన్నారు. ఓసీఐ కేటగిరీకి చెందిన 8 మందిని పద్మ అవార్డులు వరించాయి. 9 మందికి మరణానంతరం పద్మ అవార్డులు లభించాయి. మొత్తంగా 139 మందికి పద్మ అవార్డులు వచ్చాయి. దేశంలోని అత్యున్నత పౌర పురస్కారాల్లో పద్మ అవార్డులు 3 విభాగాలలో ప్రదానం చేయబడతాయి. పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ, కళ, సామాజిక సేవ, ప్రజా వ్యవహారాలు, సైన్స్, ఇంజనీరింగ్, వాణిజ్యం, పరిశ్రమలు, వైద్యం, సాహిత్యం, విద్య, క్రీడలు, పౌర సేవ వంటి విభిన్న రంగాలలో అత్యుత్తమ ప్రతిభకు గాను ఈ అవార్డులు ఇస్తారు.